జగన్మోహన్ గారు చేసినటువంటి పనులు గొప్ప పనులు. పేదల పట్ల ఆయనకి ఒక తలంపు ఉంది. ఆయన ఆ తలంపు వల్ల ఆయన అంటే జనాల అభిమానం ఉంది బాగా. ఆయనకల్లా కుళ్ళు కుట్రాలు అసలు ఏం లేదు. నిజంగా మాట్లాడుతాడు ఆయన, నిజంగా పనిచేస్తాడు.
ఇప్పుడు జగన్ మాట్లాడితే నేను ఒక్కరిని ఒకవైపు అందరూ ఒకవైపు అంటున్నారు కదా, సో దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
జనంలో ఆయన ఉండడు. ఆయన నమ్మకం జనం మీద, ఆయనకు కూడా జనం మీద నమ్మకం ఉంది. అందుకని నేను ఒక్కనే అంటాడు ఆయన.
ఇప్పుడు 175 175 అంటున్నాడు కదా, అది ప్రజలు నమ్ముతున్నారా? 175 వచ్చే ఛాన్స్ ఉందా అసలు?
ఇంకా అదే నమ్మకం ఉన్నప్పుడు మనం చేసేది ఏమో భక్తి జగన్ భక్తి 175
ఉమ్. జగన్ గారి మీద మీ అభిప్రాయం ఎట్లుంది బాబాయ్? జగన్ గారి పరిపాలన మీద?
పరిపాలన బాగుంది.
ఉమ్.
పక్షపాతం లేని పాలన అది. పేదల పక్షాలు చేస్తున్నారు ఆయన పని. ఊరు అది జరుగుతుంది.
మీ ఊర్లో వస్తున్నాయా సంక్షేమ పథకాలు? ఏమొచ్చినాయి మీ ఊర్లో అందరికి?
మా ఇంట్లోనే మాకు 18,750 రూపాయలు వచ్చింది.
ఉమ్.
మా నాన్న పింఛను, మా అమ్మాయికి అమ్మఒడి.
ఉమ్.
ఇంకేం కావాలి? టీడీపీ ఓటు మాకేమి రాలా, కనీసం బాత్రూమ్ కూడా రాలా.
ఆ. ఆ.
టీడీపీ మాకు చేయలే.
టీడీపీ హయాంలో ఏం లేదా?
ఉన్న ఫస్ట్ మాకు అదే తర్వాత మాకు చేయకపోతే మీకు ఇచ్చేసిన నాకేం చేయలేవు.
ఆ. వాళ్ళు ఏం చేయలేదు అప్పుడు? ఉమ్.
వాళ్ళ అనుకూలమైన వాళ్ళకి చేసి chandrababu గారు ఆయన పైన నాయకులు, అంతేగాని మాకేం చేయలే ఆయన.
ఆ. అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే చేశారు తప్ప సామాన్య ప్రజలకు జరగలేదా?
అంతే. ఆ పార్టీ వాళ్ళు టీడీపీ సంబంధించిన ఆ పార్టీ వాళ్ళకి చేసింది ఆయన, నేను చేయలే.
ఉమ్. ఉమ్.
మేము కూడా ఓట్లు వేసినాం 14లో, మాకేం చేయలే ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
పథకాలు
ఈసారి మరి గెలిచే అవకాశం ఉందా టీడీపీ జనసేన పొత్తు?
టీడీపీ కాదు, వైసీపీ రావాలి.
ఆ. ఎందుకు బాబాయ్?
ఎందుకంటే అవి వచ్చే పథకాలు మంచి మంచి ఆలోచన, మంచి.